మీరు చూస్తున్నారు Telangana Samachar.
కరీంనగర్లో రోడ్డెక్కిన గ్రానైట్ వ్యాపారులు రాయల్టీ రుసుం 40% తగ్గించాలని ర్యాలీ, కలెక్టరేట్ ముందు ధర్నా. పన్నుల భారాన్ని నిరసిస్తూ నగరంలో భారీ ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ ముందు ధర్నా చేశారు. గ్రానైట్ వ్యాపారులతో పాటు గ్రానైట్ పరిశ్రమపై ఆధారపడి ఉపాధి పొందే కార్మికులు ఆందోళనలో పాల్గొన్నారు. రాయితీలను తగ్గించి రాయల్టీ పన్నుల భారాన్ని పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవో 14, 16, 18, 21లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించారు. పన్నుల భారంతో కరీంనగర్ జిల్లాలో 200 పైగా గ్రానైట్ క్వారీలు మూతపడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాయల్టీ చెల్లిస్తున్నప్పటికీ పర్మిట్ పేరుతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. పొరుగు రాష్ట్రాలలో ఎక్కడా ఆచరణలో లేని పర్మిట్ ఫీజును పూర్తిగా తొలగించాలని, DMF ఛార్జీలను 30% నుండి 10కి తగ్గించాలని కోరారు. సవరించిన రేట్లను ప్రభుత్వం పునఃపరిశీలించి ఉపశమన చర్యలను మరో 2 సంవత్సరాల పాటు పొడిగించాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మంది కుటుంబాలకు ఉపాధి కల్పిస్తున్న గ్రానైట్ పరిశ్రమను కాపాడాలని కోరారు.
నమస్కారం. గౌరవ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా కరీంనగర్ డిస్ట్రిక్ట్ గ్రానైట్ అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి. భారతదేశంలో కాదు ప్రపంచంలోనే గ్రానైట్ అతిగా ఉత్పత్తి చేసే ప్రాంతం ఏదంటే కరీంనగర్. ఇక్కడ ట్యాన్ బ్రౌన్ మ్యాపులు లాంటి తక్కువ ధరతో నాణ్యమైన కూడిన గ్రానైట్ను చైనా, తైవాన్, ఇటలీ లాంటి దేశాలకు మేము ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఇట్లాంటి పరిశ్రమ గత 10 ఏళ్ల క్రితం నెలకు 20 లక్షల క్యూబిక్ మీటర్ గ్రానైట్ ఈరోజు 2 లక్షలు పోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. దానికి కారణం అనేక అంతర్జాతీయ యుద్ధాలు, అంతర్జాతీయ పరిస్థితులు. దానికి అనుగుణంగా ఈరోజు మా గ్రానైట్ పరిశ్రమను ఆధారపడ్డ ఫ్యాక్టరీలు, లారీ యజమానులు, కార్మికులు మరియు ఇతర చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితికి వచ్చింది. దానికి కారణం గత చాలాసార్లుగా ఈ గత 4 ఏళ్లలో పెంచిన ఛార్జీలు. ఈరోజు ఈ గత 4 ఏళ్లనే 65% ట్యాక్స్ ఒకటేసారి పెరిగింది. అంటే మేము చేసే ఉత్పత్తిలో 45 నుంచి 60% ఓన్లీ ట్యాక్సులు కడితే మిగతా డీజిల్కి ఏమి ఇస్తాం, లేబర్కి ఏమి ఇస్తాం, మిగతా వారి జీతాలు అవన్నీ ఇచ్చుకునే పరిస్థితి లేదు. మేము బంద్ అయితే దీనికి చైన్ అనుగుణంగా అన్ని పరిశ్రమలు పడిపోతున్నాయి. కావున గౌరవ ముఖ్యమంత్రి గారు మా ఇండస్ట్రీస్పై దృష్టి సారించి ఎన్నో పరిశ్రమలు విదేశాల నుంచి తీసుకొచ్చి నెలకొల్పుతున్నారు. ఇక్కడ దేశీయంగా ఉన్న ఇంత గొప్ప గ్రానైట్ ఇండస్ట్రీని మీరు కాపాడి ఈ జియో నెంబరు 14, 16 తీసివేయాలని, దానికి మా గౌరవ మంత్రి గారు పొన్నంరావు గారు సాయం చేయాలని, మా మైన్స్ మంత్రి గారు వివేక్ వెంకటస్వామి గారు మాకు ఆదుకోవాలని మీ ఈ ప్రభుత్వం ద్వారా మాకు ఇండస్ట్రీ సేవ్ కావాలని మేము కోరుతున్నాం.
ఇప్పుడు ఇలా ఏం చేసారు ఇక్కడ?
ఈ రోజు గత నిన్న నుంచి గ్రానైట్ క్వారీలు, ఫ్యాక్టరీలు, క్రషర్లు అన్ని బంద్ చేశాము. ఈరోజు సంఘీభావంగా, అంటే మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాకుండా మా బాధను రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించడానికి ర్యాలీ రూపంలో 4000 మంది కార్మికులు ఈరోజు వచ్చి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. నా పేరు విజయభాస్కర్.